ఒకరోజు కొమ్మలపై అటూ ఇటూ తిరుగుతుంది కాకి. కుందేలు కోసం చెట్టు తొర్రలో ఆత్రంగా ఎదురుచూస్తుంది నక్క. ఇంతలో అలా చేస్తా ఏదో ఉపాయం తోచినట్లు తుర్రున చెట్టు కొమ్మ మీద నుండి ఎగిరిపోయింది కాకి. చాలా సమయం గడిచింది. ఎంత మొద్దు నిద్ర ఈ కుందేలుది, ఇంకా ఆకలితో ఎంతసేపని ఎదురు చూడాలో అంటూ నక్క చెట్టు మొదలు చుట్టూ తెగ తిరిగేస్తోంది. ఎక్కడో దూరం నుండి ఏవో అరుపులు నక్కకి వినిపించాయి. కాసేపటికి ఇంకా పెద్దగా వినిపించాయి. తల పైకి ఎత్తి ఆకాశంలోకి చూసింది నక్క. కొన్ని వందల సంఖ్యలో కాకులు ఒక్కసారిగా నక్కపై పడి ముక్కుతో పొడవడం ప్రారంభించాయి. అమ్మో అయ్యో అంటూ అడవిలోకి పరుగు తీసింది నక్క. ఆ అరుపులతో తొర్రలో నిద్రపోతున్న కుందేలుకు మెలకువ వచ్చింది. బయటికి వచ్చి చూసింది. ఈ గొడవంతా దానికి అర్థం కాలేదు. ఏమైంది మిత్రమా, ఏంటి గొడవ అని కాకిని అడిగింది. నిన్ను చంపడానికి ఓ నక్క వచ్చింది. నీ ప్రాణాలు ఎలాగైనా రక్షిద్దామని అడవిలోకి వెళ్ళి మా బంధువులందరినీ తీసుకొని వచ్చాను. అంతా కలిసి నక్కని తరిమేశాం అంది కాకి. నా ప్రాణాలు కాపాడినందుకు నీకు ఎలా ధన్యవాదాలు చెప్పాలో అర్థం కావడం లేదు అంది కుందేలు. నాకు ధన్యవాదాలెందుకు? ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవడమే కదా స్నేహం అంటే. నేను కూడా అదే చేశాను అంది కాకి. ఈ కథలో నీతి ఏమిటో అర్థమైతే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ప్లీజ్ లైక్ చేయండి.